Welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, మీ కడుపులో Baby boy ఉంటే మీ body లో ఈ మార్పులు వస్తాయి. చాలామందికి ఏంటంటే బేబీ గర్ల్ ఉంటే బాడీ సింటమ్స్ అని ఒక విధంగా ఉంటాయి, Baby boy అయితే బాడీ సింటమ్స్ ఒక ఒక విధంగా ఉంటాయి అన్నమాట. మీకైతే Baby boy ఉంటే మీ స్టమక్లో అనేవి ఏమేమి చేంజెస్ అవుతాయి, అలాగే మీ body లో ఏమేమి చేంజెస్ అవుపడతాయి ఇవాళ మీ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. మనకు వచ్చేసి బేబీ బాయ్ సింటమ్స్లో వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి మన బేబీ కదలికలను ఎక్కువ లెఫ్ట్ సైడ్ తెలుస్తాయండి. అంటే మన బేబీ గర్ల్ అయితే రైట్ సైడ్ ఎక్కువ తెలుస్తాయి, Baby boy అయితే లెఫ్ట్ సైడ్ ఎక్కువ తెలుస్తాయి అనమాట. ఇది వచ్చి ఫస్ట్ సింటమ్ అనమాట. అండ్ సెకండ్ సింటమ్ వచ్చేసి ఏంటంటే నెక్ అనేది ఉంటుంది కానీ నెక్ అనేది చాలా డార్క్గా, అంటే నెక్ అనేది చాలా డార్క్గా అయి బ్లాక్గా అవుతుంది అనమాట. అలాగే ఫేస్ కూడా ఎలా అంటే చాలా డల్నెస్గా ఉంటుంది. అదే మనకు ఒకవేళ బేబీ గర్ల్ ఉందనుకోండి, గ్లే ఫేస్ అనేది గ్లోయింగ్ అవుతుంది అనమాట. అంటే ఫేస్ అనేది డల్ అనేది ఎలా అంటే సెవెంత్ మంత్ వరకు ఏమో డల్గా ఉంటుంది, ఆఫ్టర్ సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్లో ఏమో ఫేస్ అనేది గ్లోయింగ్గా తయారవుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు సెకండ్ ఆప్షన్ అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి హెయిర్ గ్రోత్ అండి. హెయిర్ గ్రోత్ అనేది ఫస్ట్ చాలా లాస్ ఉంటుంది. ఆఫ్టర్ మనకు నైన్త్ మంత్ వరకు మనకి ఏంటంటే ఎయిత్ నైన్త్ మంత్లో ఫుల్ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్లో వచ్చేసి మనకు తక్కువగా ఉంటుంది అన్నమాట హెయిర్ గ్రోత్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మార్నింగ్ సిక్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే కొందరు ఏంటంటే మార్నింగ్ సిక్నెస్ అంటే ఎలా అంటే మార్నింగ్ లేవగానే కొంచెం అలసట వికారంగా అనిపిస్తుంది కదండి, అది బేబీ బాయ్ సింటమ్స్ అయితే తక్కువగా ఉంటాయన్నమాట. బేబీ గర్ల్కి అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. దీని ద్వారా కూడా మనం ఏంటంటే బేబీ గర్ల్ బాయ్ అని తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే స్టమక్ కిందికి ఉంటే Baby boy, స్టమక్ పైకి ఉంటే బేబీ గర్ల్. ఈ సింటమ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అంటే ఏంటంటే కింది కడుపు పై కడుపు అంటారు కదండి, బేబీ గర్ల్కి అయితేనేమో ఎక్కువ శాతం పై కడుపు ఉంటుంది, బేబీ బాయ్కి అయితేనేమో కడుపు కొంచెం కిందికి ఉంటుంది అన్నమాట. దీన్ని బట్టి కూడా మనం ఏంటంటే బేబీ గర్ల్ బాయ్ అని తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఫీటల్ హార్ట్ రేట్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు అండి. అంటే ఇది అందరికీ సేమ్ ఉంటుందని చెప్పలేను, అంటే అందరికీ నిజమవుతుందని చెప్పలేను, బట్ కొందరికి మాత్రం ట్రూ అవుతుందండి. వన్ ఫిఫ్టీ ఎబో ఉంటే baby girl, one fifty below ఉంటే Baby boy అని చెప్పేసి ఇది అందరికీ జెన్యున్ అవుతుందని చెప్పలేను. ఒకవేళ మీ first pregnancy second pregnancy compare చేసుకున్నాక వాళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ మ్యాచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంటే ట్రూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ అందరికీ కావాలని ఏం లేదని చెప్తున్నాను కదండి, నాకైతే జెన్యున్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి నెక్స్ట్ థింగ్ ఏంటంటే బెల్లీ లైన్ అండి. బెల్లీ లైన్ బట్టి కూడా మనం బేబీ గర్ల్ బాయ్ తెలుసుకోవచ్చు. ఈ బే బెల్లీ లైన్ అనేది ఎలా అంటే మన స్టమక్ ఉంటుంది కానీ మన బొడ్డు నుంచి కిందికి ఏర్పడింది అనుకోండి బేబీ గర్ల్ అన్నమాట. ఒకవేళ మన బొడ్డు నుంచి పై నుంచి కింద దాకా ఏర్పడింది అనుకోండి Baby boy పుట్టే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే Baby boy ఉంటే ఎక్కువ ఫ్రూట్స్ ఎక్కువ తినడానికి లైక్ చేస్తూ ఉంటారంట. అంటే స్వీట్నెస్ కాకుండా ఎక్కువ హాట్ తినడానికి ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ చిన్న చిన్న సింటమ్స్తో ఏంటంటే మనం బేబీ గర్ల్ బాయ్ అని తెలుసుకోవచ్చు అనమాట. బట్ ఇవి అందరికీ జెన్యున్ అవుతుందని చెప్పలేను. బట్ ఏంటంటే చాలా వరకు అయితే చాలా సింటమ్స్ అనేవి మ్యాచ్ అవుతూ ఉంటాయి చాలామందికి. అంటే నేను చెప్పిన సింటమ్స్లో మీకు మినిమం నేను ఒక టెన్ సింటమ్స్ చెప్పాను కదండి, అందులో మీకు మినిమం సెవెన్ are eight అనేది మ్యాచ్ అవుతూ ఉంటాయండి Baby boy ఉన్న వాళ్ళకి. మీరు ఒకసారి మీరు ఏమంటే ఫుల్ వీడియో చూడండి, మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఒకసారి మీ మీకు స్టమక్లో ఎలా అనిపిస్తుంది, మీ స్కిన్ కానీ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీకు పుట్టేది బేబీ గర్ల్ బాయ్ అని మీరు ఈజీగా, మీకు పుట్టబోయేది బేబీ గర్ల్ బాయ్ అని ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట మీరు. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.